నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
పకడ్బందీగా పార్లమెంట్ ఎన్నికలు నిర్వహించడంలో బూత్ లెవెల్ ఆఫీసర్స్ పాత్ర కీలకమన్నారు పెద్దపల్లి ఆర్డీఓ గంగయ్య. పెద్ద సుల్తానాబాద్లో బిఎల్ఓలతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో సుల్తానాబాద్ తహసీల్దార్ మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో బిఎల్ఓలతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆర్డీఓ గంగయ్య హాజరై మాట్లాడుతూ, ఏప్రిల్ పదిహేనులోగా నూతన ఓటర్లను నమోదు చేయవచ్చునని, ఓటర్ లిస్టులో సవరణలు ఉన్నట్లయితే వాటిని స్వీకరించడం జరుగుతుంది, కానీ వాటికి పరిష్కారం మాత్రం ఎన్నికల తర్వాతనే జరుగుతుందని అన్నారు. ప్రతి ఓటర్లు క్షుణ్ణంగా పరిశీలించి తొలగించిన ఓట్లను సరిచూసుకోవాలని అన్నారు. ఊరిలో ఓట్లను ఎవరైనా తమ ఓటును కోల్పోయినట్లయితే ఏప్రిల్ పదిహేనులోగా తిరిగి నమోదు చేసుకునే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మధుసూదన్ రెడ్డి, మున్సిపల్ కమిషనర్ వేణుమాధవ్, నాయబ్ తహసీల్దార్, బిఎల్ఓలు తదితరులు ఉన్నారు.
మన పిఎస్ ఓన్లీ మండల్ మండల్ బిఎల్ఓలందరికీ నమస్కారం. రెవెన్యూ సెంటర్ ఒక మున్సిపాలిటీ నుంచి ఒకరు అందరు వచ్చిరామా?
అందరు వచ్చారు సార్. ఒక ఫైవ్ మెంబర్స్ ఒక సిక్ అవుతుంది అట్లా.
పెండింగ్ ఎన్నికలు అయిపోయిన తర్వాత మనము ప్రాసెస్ చేస్తాం మిగతా అన్నీ కూడా. అంటే ఎంక్వైరీ చేసి మీరు రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు, యాక్సెప్ట్ are reject అని చెప్పేసి. ఇది అందరికీ క్లారిటీ వచ్చింది కదా. ఫామ్ సెవెన్ ఫామ్ ఎయిట్కు కట్ ఆఫ్ డేటు మొన్న పదిహేనవ తేదీ. ఆ తేదీ కంటే ముందున్నవన్నీ కూడా మనము డిస్పోజ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వచ్చినవి మనము డిస్పోజ్ చేయము, పెండింగ్ ఉంటవి. ఎందుకంటే ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది కాబట్టి. ఓకేనా? నెక్స్ట్ రెండవది, మరి ఫామ్ సిక్స్లు తీసుకోవచ్చా తీసుకోరాదా? తీసుకోవచ్చు. ఎప్పటి వరకు డేటు?
కరెక్ట్, ఏప్రిల్ ఇరవై ఏప్రిల్ పదిహేను ఏప్రిల్ పదిహేను వరకు మాత్రమే తీసుకోవాలి. ఏప్రిల్ పదిహేను వరకు తీసుకొని వాటిని మాత్రమే చేయాలి. ఆ తర్వాత వస్తాయి డేట్ ఎప్పుడైనా కానీ. అయితే పదిహేను వరకు వచ్చినవి మనకు రేపు ఎన్నికల్లో ఓటు వేసే అవకాశం వాళ్ళకు ఉంటుంది. ఏప్రిల్ పదిహేను వరకు ఎవరైనా దరఖాస్తు నమోదు చేసుకుంటే వాళ్ళవి మనము డిస్పోజ్ చేస్తాము. వాళ్ళది సప్లిమెంటరీ ఓటర్ లిస్ట్ వస్తుంది. దాని ప్రకారం వాళ్ళు వచ్చే లోక్సభ ఎన్నికల్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది, అంటే వాళ్ళు ఓటు వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ పరిధి లోపట ఎవరైనా ఇంకా నమోదు కాని వారు ఉన్నట్టయితే వాళ్ళ దృష్టిలోకి ఈ విషయం తీసుకెళ్ళి వాళ్ళ ద్వారా మీరు ఫా మన నమోదు చేయి దరఖాస్తులు పెట్టించండి. ఫామ్ సిక్స్లు సెవెన్ ఎయిట్లో ఎవరైనా అడిగారనుకోండి, వాళ్ళకి డీటెయిల్స్ చెప్పండి. ఏమని దరఖాస్తు చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు వాటిని డిస్పోజ్ చేయడం జరగదు, అంటే వాటిని పరిష్కరించడం జరగదు, అవి పెండింగ్ ఉంటాయి, ఎన్నికలు అయిపోయిన తర్వాత చేస్తాం. ఎవరైనా పెట్టుకుంటా అంటే పెట్టుకోవచ్చు, కానీ ఇప్పుడు మనమేం వాటిని చేయము. పదిహేనవ తేదీ వరకు వచ్చినవి మాత్రమే చేస్తాం. సెవెన్ ఎయిట్ సిక్స్లు మాత్రం మనకు ఏప్రిల్ పదిహేను దాకా ఛాన్స్ ఉంది, అంటే వచ్చే నెల పదిహేను వరకు ఉంది ఛాన్స్. అదొకటి అందరికీ తెలియజేయండి. ఇప్పటికి కూడా ఇంకా ఎవరైనా మీ పరిధిలో లోపల నమోదు కాని వాళ్ళు ఉంటే, చదువుకునే పిల్లలు కానీ, ఎయిటీన్ ప్లస్ ఏజ్ గ్రూప్ వాళ్ళు కానీ, కొత్త వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నట్టుంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళతో దరఖాస్తు చేయించండి. ఫారం సిక్స్ ఫారం సిక్స్ గురించి ఐడియా వచ్చింది కదా అందరికీ? సెవెన్ ఎయిట్ గురించి కూడా ఐడియా వచ్చింది కదా అందరికీ? ఈ మనకి ఈ ఎయిటీ ఫైవ్ ఏజ్ గ్రూప్ పోయిన సంవత్సరం మనకు అసెంబ్లీ ఎన్నికల్లో మనం ఏం చేసామంటే ఎనభై సంవత్సరాల పైబడ్డ వారికి సంబంధించి హోమ్ ఓటింగ్ మీద మనము ఏర్పాట్లు చేసుకున్నాం. ఈసారి ఎన్నికల సంఘం వారు ఏం చేశారంటే దాన్ని ఎయిటీ ఫైవ్ ఇయర్స్ పెంచడం జరిగింది. అదొకటి అందరూ దృష్టిలో పెట్టుకోండి, ఎనభై ఐదు సంవత్సరాల పైబడ్డ వారు మాత్రమే. నెక్స్ట్ ఇంకొకటి మనకు ఈ పీడబ్ల్యూడి ఓటర్స్, పీడబ్ల్యూడి ఓటర్స్ అందరికీ మొన్న మార్కింగ్ చేశారు కదా మనం, అందులో కూడా ఎవరైనా విల్లింగ్ ఉండి ట్వెల్వ్ డి ఇస్తే మనం తీసుకోవచ్చు. ఓకే, ఈ రెండు విషయాల లోపల మీరు మీకు అందరికీ ఫామ్ ట్వెల్వ్ డీలు వచ్చినాయా?
అందరు తీసుకున్నారా? ఓకే, ఇక్కడ తక్కువ పడ్డా మళ్ళీ ఇస్తారు, తీసుకోండి.
ఎంత
ఏ రోజు ఆ రోజు తీసుకొని మీరు ఇక్కడ అప్పచెప్పండి, వీళ్ళు మాకు లెక్క చెప్పడం జరుగుతుంది. దాని వెంబడి ఎన్క్లోజర్స్ కూడా కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది.
ఆధార్ కార్డును సదరం
ఎయిటీ ఫైవ్ ప్లస్ అంటే ఖచ్చితంగా మనకి ఏం చూడాలో, ఏజ్ ఎట్లా తెలుస్తుంది? ఓటర్ లిస్ట్లో ఉన్న ఏజ్, ఓటర్ లిస్ట్లో ఉన్నటువంటి వయసు మాత్రమే తీసుకోండి. చాలా పైబడి పీడబ్ల్యూడి అంటే సదరన్ సర్టిఫికేట్ ఉంటుంది, అది తీసుకోండి. అవి తప్పకుండా అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఓకే, మున్సిపల్ పరిధి లోపల మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్ నా టర్న్అవుట్ తక్కువగా ఉంది. అంటే ఒక వంద ఓట్లు ఉన్నాయి అనుకోండి, ఏ ఓటు వేసిన వాళ్ళు తక్కువ ఉన్నారు ఇక్కడ
మున్సిపల్
మున్సిపల్ పరిధి లోపల ముఖ్యంగా. కాబట్టి అంటే సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంటే ఓట్లు వేసారు. మీరు ఎవరైతే సుల్తానాబాద్ లోకల్ మున్సిపల్ పరిధి లోపల బిఎల్ఓలుగా ఉన్నారో వారందరూ కూడా ఈ ఓటర్ టర్నౌట్కు సంబంధించి పెంచడానికి కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది. అయితే మనకు మున్సిపల్ కమిషనర్ గారు, తర్వాత తహసీల్దార్ గారు కానీ ప్రోగ్రాంలు ప్రత్యేకంగా ప్లాన్ చేసి ఏర్పాటు చేస్తారు వాళ్ళ లోపల అవగాహన పెంచడానికి. మీరు కూడా అక్కడ ఫీల్డ్ లెవెల్లో ఉండేది మీరే కాబట్టి ఎన్నికలకు సంబంధించి మీరు పూర్తిగా యాక్టివ్గా పాల్గొని పూర్తి స్థాయిలో అందరికీ అవేర్నెస్ కల్పించి ఈ వచ్చే లోక్సభ ఎన్నికల లోపల ఓటర్ టర్నౌట్ని ఎక్కువగా పెంచడానికి ప్రయత్నం చేయాలి. అంటే ఓన్లీ మున్సిపల్ లిమిట్స్ వల్లే కాదు, మిగతా గ్రామ ప్రాంతాల్లో కూడా మనకు ఎయిటీ పర్సెంట్ దాకా పోయింది, నైంటీ పర్సెంట్ కూడా పోయినాయి. కానీ మీరు ఇంకా ఎక్కువ అయ్యేటట్టు చూసుకోండి, మిగతా వారు కూడా ఓటేసేటట్టు చూసుకోండి. అందరూ ఉన్నాయా లేదా చెక్ చేసుకోమని చెప్పాము. మాజీ ప్రజాప్రతినిధులు కానీ, ప్రస్తుత ప్రజాప్రతినిధులు కానీ, తర్వాత ముఖ్యమైనటువంటి వ్యక్తులు కానీ ఆ గ్రామానికి సంబంధించి, లేదంటే మీ పోలింగ్ ఏదైతే బూత్ ఉంటుందో దాని పరిధిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అందరి ఓట్లు ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది మనకు. అదొకటి మనకు ఇబ్బంది కలిగించేటువంటి విషయం. ఒకవేళ ఎవరైనా మిస్ అయిపోయింది అనుకోండి, ఆ రోజు సడన్గా వచ్చేసి ఏమంటారు, నా ఓటాకు పోయినసారి నేను వేసిన ఈసారి నా లేదంట,
అంటే ఇప్పుడు మనకు అవకాశం ఉంది కాబట్టి ఇంకా మన దగ్గర లేరు, ఇంకేమైనా మిస్ అయితే సార్ అట్లా అట్లా
అది మనకి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇంకా మనం ఇప్పటికైనా నమోదు చేయించుకోవడానికి అవకాశం ఉంది. చెక్ చేసుకొని ఎవరైనా ముఖ్యమైన వ్యక్తులు కానీ, మాజీ ప్రజాప్రతినిధులు కానీ, ప్రస్తుత ప్రజాప్రతినిధులు కానీ ఇంకెవరున్నా కానీ ఒకసారి చెక్ చేసుకోండి.
అన్నీ వెరిఫై చేసిర్రు అన్నీ. ఇంకా ఏమైనా మిస్ అయితే మళ్ళీ చేపిద్దాము సార్.
ఇప్పుడు వీళ్ళే ఉన్నారు, మీ దాంట్లో ఉందా లేదా మీ పరిధిలో ఒకటి చెక్ చేసుకొని దానికి తగ్గట్టుగా ఏం చర్య తీసుకోవాలనేది ఆలోచించుకోండి.
వస్తుందంటమ్మా మీకు మీరు తీసేయాలని ఎవరు తీసేయరు. ఈ డూప్లికేట్స్, తర్వాత doubles, similar entries, photo similar entries అని, name similar entries, address similar entries, ఇట్లా మనకు లిస్టులు వస్తాయి. అది క్రాస్ చెక్ చేస్తూ ఉంటారు. ఆ క్రమంలో బట ఇంకొక దగ్గర ఉంటుంది, మీ దగ్గర ఉంటుంది.
ఓకే.
మీరేమనుకుంటారంటే ఆయన అక్కడ ఉన్నాడు కదా అని, వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళది అక్కడ కదా నీకు అని వాళ్ళు అంటారు. ఆ పొరపాటు వల్ల జరిగే అవకాశం ఉంటుంది తప్ప ప్రత్యేకంగా మనం ఎవ్వరం కూడా కావాలని తీసేయడం అని జరగదు. ఎప్పుడైనా ఈ డూప్లికేట్ లాంటివి ఏమన్నా వస్తేనే అది జరిగే అవకాశం ఉంటుంది, అంతే.
అదే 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 అలాంటిది ఇబ్బంది ఏం లేదు సార్.
ఉమ్.